హాయ్ అండి, ఏ రెస్టారెంట్కి వెళ్ళి డబ్బులు తగలేయకుండా tasty simple chicken pulao recipe చూసేయండి. చికెన్కి పసుపు, సాల్ట్, కారం, గరం మసాలా, ధనియా పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్, కర్డ్ కలిపి మ్యారినేట్ చేసి 30 మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ప్యాన్లో ఆయిల్, గీ వేసి హోల్ గరం మసాలా, పచ్చిమిర్చి, ఆనియన్ వేయాలి. ఇక్కడ ఆనియన్ ఎంత ఫ్రై అయితే అంత బాగుంటుందండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్, టమాటో, పుదీనా, కొత్తిమీర వేసుకోవాలి. మంచిగా ఫ్రై అయ్యాక మనం మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్న చికెన్ వేసి 5 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. కొంచెం వాటర్ యాడ్ చేసి 10 మినిట్స్ కుక్ చేయాలి. నెక్స్ట్ ఒక గ్లాస్ బాస్మతి రైస్కి 1.5 గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ వాటర్ తెల్ల కాగుతుండగా రైస్ వేసుకోవాలి. కొంచెం గీ, లెమన్, సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అంతే, 15 మినిట్స్ కుక్ చేస్తే టేస్టీ చికెన్ పులావ్ రెడీ. వేడి వేడిగా రైతాతో తింటే ఏ రెస్టారెంట్ అవసరం లేదండి. Let's try. Please subscribe my channel. Thank you for watching this video. Thank you.